హలో అండి, ఈరోజు వ్లాగ్లో ఎంతో రుచికరమైన ఆకాకరకాయ వేపుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న ఆకాకరకాయ ముక్కలను వేసుకొని మంచిగా కలుపుకోవాలి.
ఆకాకరకాయ ముక్కలు కొంచెం ఉడికిన తర్వాత కారం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కారం మంచిగా కలిసే వరకు మరలా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ మంట సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఐదారు వెల్లుల్లి రెబ్బలను తీసుకొని కచ్చాపచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఆకాకరకాయ ముక్కలు మంచిగా ఉడికిన తర్వాత ధనియాల పొడి వేసుకొని ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి మూత పెట్టకుండా మగ్గనివ్వండి. మూత పెడితే ముక్కలు మెత్తబడిపోతాయి. ఆకాకరకాయ వేపుడుని వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే టేస్ట్ అదిరిపోతుంది. వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.